ధర్మేంద్ర నవంబర్ 24వ తారీఖున చనిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయన ఆస్తుల గురించి అందరిలాగానే మళ్ళీ వివాదాలు. బాలీవుడ్లోనే కాదు ఎక్కడైనా సరే సినిమా వాళ్ళు ఇద్దరు భార్యలు చేసుకొని వాళ్ళ ఇద్దరు భార్యలకి సంతానం ఉంటే గనక అది ఎప్పటికీ తెగనటువంటి ఒక పంచాయతీ. ఇప్పుడు ధర్మేంద్రకి తన మొదటి భార్య ప్రకాష్ కౌర్, రెండవ భార్య హేమమాలిని. వీళ్ళిద్దరికి ఆరుగురు సంతానం. మొదటి భార్యకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. ఇద్దరు కొడుకులు సన్నీ డియోల్, అలాగే బాబీ డియోల్. బాబీ డియోల్ అంటే మన యానిమల్ సినిమాలో విలన్ క్యారెక్టర్. అలాగే అజిత, విజేత అనే ఇద్దరు కూతుర్లు. ఇకపోతే హేమమాలినికి ధర్మేంద్ర ద్వారా ఇద్దరు కూతుర్లు జన్మించారు, నిషా, అహానా. మొత్తం వీళ్ళందరికీ కూడా సమానంగా ధర్మేంద్ర సంపాదించినటువంటి దాదాపు 500 కోట్ల విలువైనటువంటి ఆస్తుల్ని పంచడానికి ఇప్పుడు సన్నీ డియోల్ అయితే ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే ధర్మేంద్ర గారు చనిపోయిన తర్వాత అంత్యక్రియల్లో ఇద్దరూ పాల్గొన్నారు, ఇద్దరు భార్యలు కూడా. కానీ ధర్మేంద్ర గారు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత తన ఇంటికి వెళ్ళలేదు హేమమాలిని. ప్రకాష్ కౌర్ ఇంటికి పెళ్ళి అయిన 45 సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా వెళ్ళలేదంట ఆవిడ. అందుకని ఆయన చనిపోయినా సరే ఆ ఇంటికి వెళ్ళలేదు. తరువాత అంత్యక్రియల్లో పాల్గొన్నారు తప్ప అక్కడికి వెళ్ళలేదు. అందుకే ఆస్తి గురించి కూడా పెద్దగా ఆవిడ స్పందించలేదు. రావాల్సి వచ్చినటువంటి ఆస్తి వస్తే వస్తుంది, లేకపోతే లేదు, నాదైతే వస్తుంది, లేదంటే రాదు అన్న విధంగా లైట్ తీసుకుందా, లేకపోతే చట్టపరంగా తన యొక్క ఆస్తిని ఎలాగైనా సరే తను కాపాడుకుంటుందనే ఉద్దేశంతో బహుశా వెళ్ళలేకపోయి ఉండొచ్చు. కానీ ఆస్తి గురించి అయితే పెద్దగా ఇది రాలేదు, హేమమాలిని నుంచి డిమాండ్ రాలేదు. కానీ నిషా, అహానా ఇద్దరు కూతుర్లు కూడా డిమాండ్ చేశారు తన ఆస్తి గురించి, తన తండ్రి నుంచి రావాల్సినటువంటి ఆస్తి. అయితే సన్నీ డియోల్ మాత్రం మా మధ్య ఎటువంటి గొడవలు వద్దు, నా తండ్రి కోరిక మేరకు మేము ఆరుగురు సంతానము మా యొక్క తండ్రి యొక్క ఆస్తిని సమానంగా పంచుకుంటాం, ఆ విధంగానే మేము పంపకాలు చేస్తాం, నా చెల్లెలైనటువంటి నిషా, అహానాకి సమానంగానే ఆస్తులు చెందుతాయి, దాని గురించి ఎవరు దిగుడు పడొద్దు, బాధపడొద్దు, ఎటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు అంటూ సన్నీ డియోల్ అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు బాబీ డియోల్, సన్నీ డియోల్, మిగతా ఇద్దరు కూతుర్లు అంటే ప్రకాష్ కౌర్కి జన్మించినటువంటి వారు, ఈ నలుగురు ఒక నిర్ణయానికి వచ్చి హేమమాలినికి జన్మించినటువంటి ఇద్దరు కూతుర్లకి కూడా సమానంగా ఇవ్వాలని చూస్తున్నారు. అంటే ఎలాగంటే ఆరుగురు సంతానం కాబట్టి 6 వాటాలు వేయాలని. వీళ్ళ ఆరుగురికి దాదాపు 13 మంది మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు. ఈ 6 మంది సంతానం అంటే ధర్మేంద్రకి 13 మంది మనవరాళ్ళు మనవళ్ళు ఉన్నారు మొత్తం. ఈ 6 వాటాలు వేస్తే ఎటువంటి గొడవలు ఉండవు. మళ్ళీ హేమమాలిని ఆస్తిని సమానంగా పంచాలి, 2 భాగాలు వేయాలి, ఒక భాగం మాకు ఒక భాగం మీకు అనే విధంగా అంటే అది పెద్ద రచ్చ అవుతుంది తప్ప మిగతా మామూలుగా అయితే అది ధర్మబద్ధంగానే ఉంది. ఆరుగురు సంతానం 6 వాటాలు అనేది ధర్మబద్ధంగా ఉంది. మరి దీనికి విజేత, అజిత, అలాగే ఈ బాబీ డియోల్ వీళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, అలాగే ముఖ్యంగా ప్రకాష్ కౌర్ ఏ విధంగా స్పందిస్తుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది తదుపరి పరిస్థితి.